హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. ఈరోజు మీ ముందుకైతే ఒక బ్యూటిఫుల్ పెంట్ హౌస్తో వచ్చాను ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చి విజయవాడలోనే ప్రైమ్ ఏరియాస్లో ఒకటైన కానూరులో ఉంటుందండి. Kamineni Hospital 100 అడుగుల రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. అండ్ లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. అండ్ పెంట్ హౌస్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. వుడ్ వర్క్ కూడా చేస్తుంది. కిచెన్, హాల్ అండ్ బెడ్రూమ్ ఉంటుందండి. అండ్ ఫ్రంట్ సిట్అవుట్ లాగా కూడా ఉంటుంది. అండ్ రేకులు కూడా వేస్తున్నాయి, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంది ఫ్లాట్ అయితే, మిస్ చేసుకోకండి. అండ్ ఏ చిన్న వర్క్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదండి. అండ్ టోటల్ కార్ పార్కింగ్తో 1600 SFT, sorry 600 SFT ఉంటుందండి ఫ్లాట్ అయితే. అండ్ రేట్ వచ్చేసి 21 లక్షలు చెప్తున్నారండి. అండ్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. అండ్ సరౌండింగ్స్ అంతా కూడా purely residential area friends. And thank you, thank you so much.